విజయనగరం జిల్లా డెంకాడ మండలం బంటుపల్లిలో నిర్వహించిన మన ప్రజలతో మన ఎమ్మెల్యే కార్యక్రమంలో ఎమ్మెల్యే లోకం నాగమాధవి ఇంటింటి పేరున ప్రజల సమస్యలను తెలుసుకుని సీసీ రోడ్లు, డ్రైన్స్, మంచినీటి పైప్లైన్ లీక్లు, రెవెన్యూ సమస్యలు, ఎస్సీ కాలనీ గృహ నిర్మాణ సమస్యల పరిష్కారానికి అధికారులు వెంటనే ఆదేశించారు. గొడ్డుపాలెం, భోగాపురం కాలువల పూడికతీత, శుభ్రపరిచే పనులను ప్రత్యేక వర్క్గా చేర్చి ఆక్రమణలు తొలగించాలని, బంటుపల్లి వాటర్ ట్యాంక్ నుంచి భోగాపురం వరకు స్ట్రెచ్ను ప్రాధాన్యంగా శుభ్రం చేయాలని సూచించారు. గ్రామంలో నీటి పంపిణీ, చెరువు సంరక్షణ, మౌలిక సదుపాయాల మెరుగుదలకు అధికారులు నిబద్ధతతో పనిచేయాలని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
ఆపండి, ఇంకా వేయకండి. కల్వర్ట్ క్లోజ్ చేసి రోడ్డు వేస్తుంటే మీరేం చేస్తున్నారు?
మేడం, నేను అక్కడి వరకే చెప్పాను మేడం. తర్వాత కల్వర్టు శాంక్షన్ తెచ్చుకుంటాను.
ఎక్కడి వరకు వేయనివ్వకుండా ఎందుకు ఆపలేదు అంటున్నాను. మీరు వేయనివ్వకుండా ఎందుకు ఆపలేదు?
ఎన్ఆర్జీఎస్ వర్క్స్ అక్కడ వరకు చెప్పిన తర్వాత.
నాశనం అయిపోతాయి. అర్థమవుతున్నది మీ అందరికీను. కాబట్టి దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టమంటున్నాను. అలాగే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఒకటే చెప్తున్నాం, ప్రజా శ్రేయస్సు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం మాత్రమే మూడు పార్టీలు కలిపి ఈరోజు మీ ముందుకొచ్చాయి. మీరు ఆదరించారు, నూట అరవై నాలుగు మందిని గెలిపించారు, అత్యధిక మెజారిటీతో గెలిపించారు. ఎప్పుడు మన నియోజకవర్గంలో మహిళ గెలిచిన దాఖలాలు లేవు. అలాగే నలభై వేల మెజారిటీతో ఎప్పుడు ఏ ఎమ్మెల్యే అక్కడ గెలవలేదు. అంత మెజారిటీతో నన్ను గెలిపించినప్పుడు నేను ఇంకెంత బాధ్యతగా ఉండాలో మీరు చూడండి. అంటే మీరు నాకు అధికారం ఇచ్చింది నేను బాధ్యతతో పనులు చేయడానికి, అంతేగాని ఒక ఎమ్మెల్యే అయ్యానని కారు వేసుకుని తిరగడానికి కాదు. నేను ఎప్పుడూ దాని గురించి ఆలోచించను. తల ఒగ్గి మీకోసం పనిచేస్తానని కూడా ఈరోజు చెప్తున్నాను. నాయకులు ఎవరు వచ్చినా, ఏ పార్టీ వాళ్ళు వచ్చినా కూడా ఊర్లో సమస్య ఉందంటే వింటాను నేను, విని దానికి కావాల్సిన నిధులు సమకూరుస్తాను. రాజకీయ పార్టీలకు అతీతంగా పనిచేయాలి. ఎందుకంటే ఎలక్షన్లు వచ్చినప్పుడు ఏమైనా కొట్టుకోండి, ఎప్పుడు కూడా మీకు నూటికి నూరు శాతం ప్రజలు ఆ ఊర్లో ఓటేయరు.
జల సంరక్షణ.